నువ్వుల ఆవకాయ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. తాలింపు చేసుకుంటామండి. దాని గురించి నేను ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఈ బౌల్ నిండా పల్లి నూనె తీసుకున్నానండి. 3/4 వేసుకుని అది మంచిగా మనకి కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకుని మంచిగా ఫ్రై అవనిస్తామండి. ఇది ఇంకా వేగిపోయిందండి. దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసేసుకుని దీన్ని కూడా అంతే ఆ వేడి ఆయిల్లో మనము కాసేపు ఇలాగా కలుపుకున్నట్టు చేస్తే ఏంటంటే ఏదైనా తడి లాంటిది ఉంటే కూడా ఎవాపరేట్ అయిపోతుంది అనమాట.
అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లము యాడ్ చేసిన కింద మనము స్టవ్ ఆఫ్ చేసి ఉంచుతామండి. మనకి ఆ వేడి ఆయిల్లో కొంచెం ఇదైతే చాలు. ఇది మంచిగా మిక్స్ అయిపోయిందండి. ఇంక ఇది చల్లారుతూ ఉంటుంది. ఈ లోపు ప్రాసెస్ చేసుకుందాము. నువ్వుల ఆవకాయ కలపడానికి వీలుగా ఒక స్టీల్ బౌల్ తీసుకున్నానండి. దాంట్లో ఈ గాజు బౌల్ నిండా నేను మామిడికాయ ముక్కలు తీసుకున్నాను అనమాట. ఈ మెజర్మెంట్ చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ మీకు రెండు బౌల్స్ చూపిస్తున్నానండి. ఒకటి 250 గ్రామ్స్ బౌల్, ఒకటి 150 గ్రామ్స్ బౌల్ అనమాట. అంటే మెజర్మెంట్స్ ఈజీగా ఉంటుంది మనకి. పెద్ద బౌల్ నిండా నేను నువ్వుల పిండి, డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వుల్ని ఈ విధంగా పౌడర్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా స్మాల్ బౌల్ తోటి దాని నిండా ఆవపిండి వేస్తున్నాను. 150 గ్రామ్స్ అనుకోండి, గ్రామ్స్లో చెప్పాలంటే. మనము అదే చిన్న బౌల్లో 3/4 కప్పు ఉప్పు వేసుకున్నామండి. ఒక టీ స్పూన్ మెంతిపిండి, ఒక టేబుల్ స్పూన్ డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడి వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాం. చేత్తో మొత్తం ఆ పిండులన్నీ మామిడికాయ ముక్కలకి పట్టేలాగా మనము మిక్స్ చేసుకుంటామండి. అప్పుడు పెర్ఫెక్ట్గా ఫ్లేవర్స్ అన్నీ కూడా బ్లెండ్ అవుతాయి అనమాట. ఈ నువ్వుల ఆవకాయ అయితే ఎంత బాగుంటుందో చెప్పలేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా యమ్మీగా ఉంటుంది. అసలు నా ఫేవరెట్ ఈ నువ్వుల ఆవకాయ అని చెప్పొచ్చు. తెలంగాణలో చాలా విరివిగా చేస్తారనమాట ఈ నువ్వుల ఆవకాయని. టాస్ చేసినట్టు చేసి ఇప్పుడు మనం ఆల్రెడీ పోపు పెట్టుకున్నాం కదండి నువ్వుల ఆవకాయ గురించి. పల్లి నూనె తీసుకున్నాము 3/4 కప్పు. అదేవిధంగా దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసి అది వేగిన తర్వాత కింద స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గరిటె నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉంచుకున్నాం కదండి. అది మంచిగా టెంపరేచర్ చల్లారిపోయింది. మిక్స్ చేసుకుంటున్నాము. నేను ఆల్రెడీ ఒక కప్పు ఆయిల్ కాసుకుని పెట్టుకున్నానండి. లాస్ట్లో మనకి కావాలి అంటే కనుక మళ్ళీ అప్పుడు కాసుకుని అది చల్లారి అదంతా టైం పడుతుంది కదా. మనం కొంచెం ముందుగానే అలా ప్రిపేర్ చేసేసుకుంటే ఏంటంటే మనము కావాల్సినప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలకి ఆ నూనె అంతా పట్టేలాగా, పౌడర్స్ అన్ని పట్టేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉంది కానీ మనకి మూడో రోజుకి ముక్కలోంచి ఊటంతా ఊరి చక్కగా లూజ్ అవుతుంది అనమాట. ముందే మనము ఎక్సెస్ ఆయిల్ వేసేస్తే ఏంటంటే మరీ గరిటి జారుడుగా అయిపోతుందండి. పెర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి రాదు. మంచిగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గాజు బౌల్లోకి తీసేస్తున్నాను నేను. తర్వాత మనం జాడీలో స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి కలిపేసిన తర్వాత మూడో రోజు ఈ పెర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో మనము పట్టుకుంటే కనుక ఎంత యమ్మీగా ఎంత టేస్టీగా ఉంటుందోనండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి మూడో రోజున మనం మిక్స్ చేసుకుందాము. మూడో రోజు అండి నువ్వుల ఆవకాయని మిక్స్ చేయడానికి వీలుగా నేను పచ్చడి అంతటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఫస్ట్ ఒక జార్లోకి తీసేసుకున్నాను. తర్వాత వాడుకోవడానికి వీలుగా చిన్న జాడీలోకి తీసుకుంటున్నానండి. పచ్చడిలో అన్ని పర్ఫెక్ట్ గా సరిపోయినాయండి. మనకి ఊట కూడా చక్కగా ఊరి కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీలో ఉందన్నమాట పచ్చడి. అందుకనే మనం ఆయిల్ వేసుకునేటప్పుడు చూసుకుంటూ వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే జాడుగా అయిపోతుంది, బాగుండదు. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి.